T20 ప్రపంచ కప్ 2024లో హ్యాట్రిక్ విజయాలతో దూసుకెళ్లిన మన టీమిండియా తొలి మ్యాచ్ను ఆఫ్ఘనిస్తాన్తో సూపర్ 8లో ఆడనుంది. జూన్ 20న బార్బడోస్ వేదికగా ఈ మ్యాచ్ స్టార్ట్ కానుంది. లీగ్ దశలో ఐర్లాండ్, పాకిస్తాన్, అమెరికాను ఓడించి టీమిండియా గ్రూప్ ఏ టాపర్గా సూపర్ 8లోకి అడుగుపెట్టింది. ఇక కెనడాతో జరగాల్సిన ఆఖరి మ్యాచ్లో వర్షం కారణంగా మ్యాచ్ రద్దయింది. ఇక సూపర్ 8లో మన టీమిండియా ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్తో పాటు బంగ్లాదేశ్తో తలపడనుంది. ఇక టీ20 వరల్డ్ కప్లో India Afghanistan head to head stat చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 3 మ్యాచ్లు జరగ్గా 3 మ్యాచ్లు టీమిండియానే గెలిచింది. ఆఫ్ఘనిస్తాన్ ఒక మ్యాచ్ కూడా గెలవలేదు. అలాగే టీ20లోనూ వీళ్ళిద్దరి మధ్య హెడ్ టు హెడ్ స్టాట్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 8 మ్యాచ్లు జరగ్గా ఇండియా 7 మ్యాచ్లు గెలిచింది అండ్ ఆఫ్ఘనిస్తాన్ ఒక మ్యాచ్ కూడా గెలవలేదు. ఒక మ్యాచ్ ఫలితం రాలేదు. ఇక విన్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే 87.5గా ఉంది. ఇక ఆఫ్ఘనిస్తాన్ విన్ పర్సంటేజ్ చూసుకుంటే 0గా ఉంది. ఈ రెండింటిలోనూ మన టీమిండియానే అప్పర్ హ్యాండ్. కానీ వాళ్ళని తక్కువ అంచనా వేయలేం. వాళ్ళు స్పిన్నర్లతోనే మ్యాచ్ను మలుపు తిప్పగలరు. అందులోనూ వెస్టిండీస్ పిచ్లు స్పిన్కు అనుకూలిస్తుంది కాబట్టి వాళ్ళని ఏమాత్రం తక్కువ అంచనా వేసినా బొక్కబోర్ల పడినట్టే. ఇక లీగ్ దశలో బ్యాటింగ్కు ప్రతికూలంగా ఉన్న వికెట్పై కష్టంగా విజయాలు అందుకుంది. అయితే సూపర్ 8 మ్యాచ్లు వెస్టిండీస్ వేదికగా ఆడనుంది. వెస్టిండీస్ పిచ్లపై స్పిన్నర్ల ఆధిపత్యం కొనసాగనుంది. ఈ క్రమంలోనే టీమిండియా తమ కాంబినేషన్లో 4 మార్పులు చేసే అవకాశం ఉంది. స్పిన్నర్లు డామినేట్ చేసే బార్బడోస్ మైదానంలో తమ స్పిన్ అస్త్రం కుల్దీప్ యాదవ్ను బరిలోకి దించనుంది. అతను అర్షదీప్ సింగ్ లేదా మహమ్మద్ సిరాజ్ స్థానంలో బరిలోకి దిగే అవకాశం ఉంది. అలాగే ఓపెనర్గా ఆడిన విరాట్ కోహ్లీని మూడో స్థానంలోకి డిమోట్ చేయనుంది. ఓపెనర్గా యశస్వి జైస్వాల్ను బరిలోకి దించే అవకాశం ఉంది. రోహిత్ శర్మతో కలిసి అతను ఇన్నింగ్స్ స్టార్ట్ చేయనున్నాడు. జైస్వాల్ కోసం రవీంద్ర జడేజా లేదా అక్షర్ పటేల్లో ఒకరు వేటుకు గురికానున్నారు. ఇక శివమ్ దుబేను మాత్రం తుది జట్టులో కొనసాగించే అవకాశం ఉంది. అతను స్పిన్ బౌలింగ్ను సమర్థవంతంగా ఆడగలడని తుది జట్టులో ఆడించే అవకాశం ఉంది. మిడిల్ ఓవర్లలో ఆఫ్ఘనిస్తాన్ స్పిన్నర్లపై పూర్తి ఆధిపత్యం చెలాయించేందుకు శివమ్ దుబేను జట్టులో కొనసాగించనున్నారు. ఇక ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్కు team India probably playing 11 ఒకసారి చూసుకున్నట్లయితే ఓపెనర్లుగా యశస్వి జైస్వాల్ అండ్ రోహిత్ శర్మ బరిలోకి దిగనుండగా వన్డౌన్లో విరాట్ కోహ్లీ ఆడనున్నాడు. ఇక 4, 5 స్థానాల్లో సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్ ఆడనుండగా ఇక ఆల్రౌండర్లుగా శివమ్ దుబే, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజాలు బరిలోకి దిగనున్నారు. ఇక స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ ఆడనుండగా పేసర్లుగా జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ లేదా అర్షదీప్ సింగ్లలో ఒకరు బరిలోకి దిగనున్నారు.